మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై సస్పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఎన్నికల ఫలితాలు వచ్చి మూడు రోజులైనా సీఎం సీటుపై ఇంకా క్లారిటీ రాలేదు. కొత్త సీఎం ఖరారు చర్చలు ప్రస్తుతం హస్తినకు చేరుకున్నాయి. దీంతో ఈ రోజు సాయంత్రానికి మహారాష్ట్ర నూతన సీఎం పేరు ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. రైట్, ఇక మహారాష్ట్రలోకి సంబంధించి సీఎం కుర్చీ పైన ఒక సస్పెన్షన్ కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
ఎస్, మహారాష్ట్రలో నూతన ప్రభుత్వ ఏర్పాటుపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఎవరు ఉప ముఖ్యమంత్రులుగా ఉంటారు అన్న అంశం ప్రస్తుతం ఢిల్లీకి చేరింది. ఢిల్లీలో బీజేపీ నుంచి మహాయుతి కూటమిలో భాగంగా సీఎం ఫేస్గా ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. ఏక్నాథ్ షిండే అలాగే అజిత్ పవార్ కూడా ఈరోజు ఢిల్లీ వచ్చే అవకాశం ఉంది. నిన్న స్పీకర్ ఓం బిర్లా కుమారి వివాహ వేడుక రిసెప్షన్కి దేవేంద్ర ఫడ్నవీస్ హాజరయ్యారు. ఆ తర్వాత పదిన్నర గంటలకి అమిత్ షా అలాగే నడ్డాతో సమావేశం ఉంటుందని భావించారు. కానీ నిన్న రాత్రి ఎటువంటి సమావేశం కూడా జరగలేదు. ఈ రోజు ముఖ్యంగా ప్రభుత్వ పదవీ కాలం ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి సో ఈ రోజు ఖచ్చితంగా మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రి ఎవరు అన్నదానికి సంబంధించి ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇటు ఏక్నాథ్ షిండే అలాగే అజిత్ పవార్ కూడా ఢిల్లీ వచ్చే అవకాశం ఉంది. అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశం అయిన తర్వాత ఎవరు తదుపరి ముఖ్యమంత్రి అన్న అంశానికి సంబంధించి ఒక ప్రకటన ఈ రోజు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ట్వంటీ సిక్స్ బై లెవెన్ రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఉగ్రదాడికి సంబంధించి యానివర్సరీ కార్యక్రమంలో భాగంగా మహారాష్ట్రలోనే ఏక్నాథ్ షిండే ఉన్నారు. అమరులైన వారి కుటుంబాలకు నివాళులు అర్పించడం జరిగింది. ఇటు ఈ మహారాష్ట్రకు సంబంధించి ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి అన్న అంశం పైన ఇటు ఆర్ఎస్ఎస్ దేవేంద్ర ఫడ్నవీస్ని ఎంపిక చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆర్ఎస్ఎస్ అలాగే ఎన్సిపి అజిత్ పవార్ వర్గం ఇటు దేవేంద్ర ఫడ్నవీస్కి మద్దతుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఏక్నాథ్ షిండే వర్గం ముఖ్యంగా సీఎం ఫేస్గా ఏక్నాథ్ షిండే ముందుండి ఎలక్షన్స్కు వెళ్లారు. ఏక్నాథ్ షిండే ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల వల్ల మళ్ళీ కూటమికి భారీ మెజారిటీ వచ్చింది కాబట్టి ఏక్నాథ్ షిండేకి అవకాశం ఇవ్వాలి అని చెప్పి శివసేన ఏక్నాథ్ షిండే వర్గం నేతలు కోరుతున్న పరిస్థితి. మరోపక్క ఏక్నాథ్ షిండే నిన్న ఒక ఆసక్తికర ట్వీట్ చేయడం జరిగింది. ఎవరు కూడా నాకు మద్దతుగా ముంబైకి రాకండి, వర్షాభవన్ అంటే సీఎం అధికారిక నివాసానికి రాకండి, మీరు చూపిస్తున్న ప్రేమకు ధన్యవాదాలు, ఖచ్చితంగా కూటమిగా మేము పోటీ చేశాం, కూటమిగా ఐక్యంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఇటు ప్రజలకి ఎక్స్ వేదికగా ఏక్నాథ్ షిండే అభ్యర్థించడం జరిగింది. అయితే ఈ రోజు పదవి ప్రభుత్వ గత ప్రభుత్వ పదవీ కాలం ముగుస్తుండడంతో ముఖ్యమంత్రి పదవికి ఏక్నాథ్ షిండే ఈరోజు రాజీనామా చేయబోతున్నారు. అలాగే నూతన ప్రభుత్వ ఏర్పాటుకు సైతం గవర్నర్ని కలిసి ఇటు విజ్ఞాపన పత్రం ఇచ్చే అవకాశం ఉంది. ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఇటు మహాయుతి కూటమిలో భాగంగా రెండు వందల ముప్పై ఐదు స్థానాల వరకు కూడా ఇతర మద్దతుదారులు, ముఖ్యంగా బీజేపీ, అలాగే ఏక్నాథ్ షిండే శివసేన, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గంతో పాటుగా పలు స్వతంత్రులు కూడా ప్రస్తుతం మహాయుతి కూటమికి ప్రస్తుతం మద్దతు ఇస్తున్న పరిస్థితి ఉంది. సో వారందరితో కలుపుకుని వెళ్ళి అక్కడ గవర్నర్ని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానించాల్సిందిగా గవర్నర్ని కోరబోతున్నారు. అయితే ఒక చర్చ జరుగుతోంది, ఎందుకు మహారాష్ట్ర సీఎం ఎంపిక అనేది ఇంత ఆలస్యం అవుతుంది? ముందస్తుగా మహాయుతి కూటమిలో భాగంగా పోటీ చేసినప్పుడు ఆ జాతీయ పార్టీగా ఉన్న బీజేపీ సీఎం ఫేస్గా ఎవరు నుంచుతారని ముందస్తుగానే పార్టీలతో చర్చిస్తారు కదా, ఎందుకు అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. అదాని వ్యవహారం ఇటు హీట్ రేపుతున్న పరిస్థితి ఉంది, మణిపూర్ అంశం ఉంది, అలాగే అనేక అంశాలని ప్రతిపక్షాలు పార్లమెంట్లో లేవనెత్తాలన్న ఒక భారీ వ్యూహంతో ముందుకెళ్తున్న తరుణంలో సో ఈ మహారాష్ట్ర ఎపిసోడ్ని ముందుంచి మొత్తం అంతా కూడా మహారాష్ట్ర వైపు డైవర్ట్ చేయొచ్చు, అక్కడ ముఖ్యమంత్రి ఫేస్ పైన ఒక చర్చలు అన్నట్లుగా ముందుకు నడపొచ్చు అన్న ఆ కోణంలో కూడా ఒక చర్చ అనేది ఢిల్లీలో నడుస్తుంది. ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు? ఎందుకంటే క్లియర్ మెజారిటీ ఉంది, అయినప్పటికీ కూడా ఆ దేవేంద్ర ఫడ్నవీస్ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏక్నాథ్ షిండేకి అవకాశం కోసం ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి డిప్యూటీ సీఎంగా కొనసాగిన పరిస్థితి ఉంది. సో ఏ ఫార్ములాతో ముందుకు వెళ్ళాలి అన్న అంశానికి సంబంధించి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుంది బీజేపీ, దీని వెనుక కూడా ఒక గేమ్ plan ఉందన్న ఒక రాజకీయ చర్చ అయితే ప్రస్తుతం ఢిల్లీలో నడుస్తోంది.
Okay okay
ప్రజల దృష్టిని మరల్చేందుకే ఈ మహారాష్ట్ర గేమ్ ప్లాన్ ఇంత ఆలస్యం చేస్తున్నారన్న ఒక చర్చ కూడా నడుస్తుంది. సో చూడాలి ఈ రోజు ఎంతవరకు ప్రభుత్వ పదవీ కాలం కూడా ముగుస్తుంది కాబట్టి సో ఈ రోజు సాయంత్రం లోపు మహారాష్ట్ర నూతన నూతన ముఖ్యమంత్రి పైన ఒక ప్రకటన బీజేపీ అధిష్టానం చేస్తుందా, ఏం జరగబోతుందని మనం వేచి చూడాలి.
okay
సో ఈ రోజు అయితే ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది.
okay okay.